నమస్తే, మీరు చూస్తున్నటువంటిది విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు. మరి ఇవి ఎక్కడున్నాయంటే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గాంధీ కూడలి ముందర ఉన్నాయి. ఎంత ప్రమాదకరంగా ఉన్నాయంటే కనీసము ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ ఇనుప కంచె కూడా లేకపోయా. ఇక్కడ మాత్రం ఆటోలు నిలబెడతారు, మరి ఇతర ప్రక్కనే వ్యాపారాలు కొనసాగిస్తారు. ఇలా ఇంత బిజీగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మరి ఈ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు మాత్రం విద్యుత్ తీగలు నేలపైన ఉండడం, మరి చాలా భయంకరమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్య వైఖరితో ప్రవర్తిస్తున్నారని, తద్వారా ప్రమాదాలు జరిగితే ఆదుకునేది ఎవడని చెప్పి స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇక్కడ చీకటి పడితే మూత్ర విసర్జన కూడా పలువురు పురుషులు ఈ యొక్క విద్యుత్ స్తంభాల వరకు వెళ్ళడం కనిపిస్తోందని, ప్రమాదవశాత్తు ఎవరైనా ఈ యొక్క తీగలను పట్టుకుంటే మళ్ళీ ప్రాణాపాయం జరిగితే ఆదుకునేవాడు ఎవరని చెప్పి పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు కనీసం ఈ యొక్క ట్రాన్స్ఫారం చుట్టూ ఇనుప కంచె వేయాల్సి ఉందని స్థానికులు కోరుతున్నారు. అంతేకాకుండా గత రెండు రోజుల క్రితము ట్రాన్స్ఫారానికి ఉత్తరం వైపు ఉన్నటువంటి ప్రాంతంలో అగ్ని అంటే తీగలు అంటూ తీగలు తగిలి అగ్ని నిప్పులు వచ్చాయని, తద్వారా భయంకరమైనటువంటి వాతావరణం నెలకొందిందని స్థానికులు వెల్లడించారు. ఏది ఏమైనప్పటికీ మరి ఈ యొక్క ట్రాన్స్ఫారం చుట్టూ ముళ్ళ కంచె ఉండడం, కనీసం వీటిని తొలగించడం లేకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉందని, మరి ఈ ప్రాంతాల్లో సంబంధిత అధికారులు పర్యవేక్షించకపోవడం కూడా బాధాకరంగా ఉందని, వెంటనే ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించి ట్రాన్స్ఫారం చుట్టూ ఇనుప కంచె ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత కూడా అధికారులకు తెలియదా? ఎందులకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవడం లేదు? ఇప్పటికైనా సంబంధిత మున్సిపల్ అధికారులు కూడా వీటిని స్పందించి అధికారులపై ఒత్తిడి తెచ్చి ప్రాణాపాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత మరి ఇరు శాఖల అధికారులపై ఉందని ప్రజలు అంటున్నారు. ఏదేమైనప్పటికీ వెంటనే అధికారులు స్పందించి ఇక్కడ ఇనుప కంచె ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
అనమాట వీళ్ళు వీళ్ళే వాళ్ళు నమ్మిన వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు మంచి కదా వాడు.